మధ్యలో నవ్వేవనుకో. సరేనా? కథ స్టార్ట్ చేసుకుందామా? చాలా రోజుల నుంచి ఒక చిన్న బాబుకి ఒక కల వస్తుందంట. మీలో ఎవరికైనా కలలు వస్తాయా? వస్తాయా? నిన్న కల వచ్చింది ఎవరికైనా? నిన్న రాత్రి రాలేదా? ఒకరోజు నాకు కల వచ్చింది. ఏం కల తెలుసా? నా పక్కనుడు పక్కనుంటే వాని ఏ గివా గివా, రియల్గా వాడిని కొట్టలేను, కల కొడుతున్నావు అని అట్లా కల వచ్చింది. అప్పుడు హ్యాపీగా ఉంటుందా ఉండదా? చాలా హ్యాపీగా ఉంటుంది. అట్లా ఆ అబ్బాయి కూడా కల వచ్చిందంట. ఆ కలలో ఆ అబ్బాయికి ఏం కనిపిస్తుందో తెలుసా? రే ఇందాక చెప్పాను నేను, చెప్పాలా వద్దా కథ? మీరు నిద్రపోతూ పక్కన డిస్టర్బ్ చేస్తూ ఉంటే నేను చెప్పలేను, సరేనా? జాగ్రత్త వినాలి. మధ్యలో మధ్యలో మిమ్మల్ని అడుగుతుంటాను, మళ్ళీ మీరు జవాబు చెప్పాలి. ఎవరు బాగా వింటారో నేను చూస్తూ ఉంటా. నిజంగా వాళ్ళు గుడ్ గర్ల్ అని నేను ఆంటీ వాళ్ళకి చెప్పి వెళ్తా, సరేనా? అయితే ఆ అబ్బాయికి కల వస్తుందంట. ఆ కలలో ఆ అబ్బాయికి ఏం కనిపిస్తుందో తెలుసా? ఒక ఫ్రూట్ మార్కెట్ కనిపిస్తుందంట. ఏం కనిపిస్తుంది? తెలుగులో ఏమంటారు? పండ్ల సంత. మన భాషలో పండ్ల సంత. ఈ పండ్ల సంత కనిపిస్తుందంట, ఫ్రూట్ మార్కెట్ కనిపిస్తుందంట. ఫ్రూట్ మార్కెట్ కనిపిస్తుంటే ఆ పండ్లన్నీ చూస్తూ ఉంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది, అవునే కదా? మార్కెట్లో ఏ ఫ్రూట్స్ ఉంటాయో తెలుసా మీకు? ఏమేమి ఉంటాయిరా? డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది, ఇంకా గ్రేప్స్ ఉంటాయి, ఇంకా మ్యాంగో, ఇంకా యాపిల్, ఇంకా బనానా, ఇంకా వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు మబ్బు నిద్రపోతున్నారు. వాటర్ మిలన్ ఉండదా? సపోటా ఉండదా? ఇవన్నీ చూస్తుంటే ఆ అబ్బాయికి చాలా సంతోషం వచ్చి అనిపించిందంట. అబ్బా పైనాపిల్ ఎంత బాగుంది ఫ్రూట్ మార్కెట్ అని చాలా సంతోషపడుతున్నాడంట. సంతోషపడుతూ ఆలోచిస్తున్నాడంట, ఈ మ్యాంగోస్ కొన్ని మా ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుండే అబ్బా అనిపిస్తుంది లేదా? అలా అనుకుంటూ ఉన్నాడంట. అనుకుంటూ అనుకుంటూ ఉంటే, రే నీ గుండు పగులుద్ది అనుకుంటూ ఉంటే అనుకుంటూ ఉంటే సడన్గా ఏమైందో తెలుసా? తన మనసులో నుంచి భయంకరమైన జంతువుల శబ్దాలు వినిపిస్తున్నాయంట. ఎక్కడో నుంచి?
మనసులో నుంచి అంటే హృదయంలో నుంచి భయంకరమైన శబ్దాలు, జంతువుల శబ్దాలు. అంటే జంతువులు ఏవే ఉంటాయో తెలుసుగా మీకు అందరికీ, లాయన్, టైగర్, ఇట్లా రకరకాల జంతువుల శబ్దాలు వినిపిస్తున్నాయంట. ఆ శబ్దాలన్నీ వింటూ ఉంటే తనకు భయం వేస్తుందంట. ఎక్కడ? కలలో భయం వేస్తుందంట. ఆ శబ్దాల ద్వారా తర్వాత ఆ జంతువులు చేసే ఆ చెడ్డ చెడ్డ పనులు ఉంటాయి కదా, చెడ్డ చెడ్డ పనులు అంటే లాయన్ ఏం చేస్తుంది, వేరే జంతువుని తినేస్తుంది, అవునా కదా? ఇట్లా ఒక్కొక్క జంతువు చేసే చెడు పనులు, ఆ చెడు పనుల ద్వారా వచ్చే ఆ శబ్దాలు, ఆ స్మెల్ చూసి ఛీ బా ఇవన్నీ నా హృదయం నుంచి వస్తున్నాయా, నేనేనా అని లేచి కూర్చొని ఇంకా ఏడుస్తూ ఉన్నాడంట. అయ్యో మంచి కళ వచ్చింది అనుకున్నాను, అంతలోపే ఈ చెడ్డవన్నీ నా హృదయం నుంచి వస్తున్నాయని బాగా ఏడుస్తూ దిగాలుగా కూర్చున్నాడంట. కొన్నిసార్లు అట్లాంటి కళ మనకు వస్తే రావా? నన్ను ఎవరో చంపేస్తున్నట్లుగా, నన్ను దయ్యం పట్టుకుని కొరికేస్తున్నట్లుగా వస్తుందా రాదా? మీకు రావా? అరే వాడికి రావేమో, నీకు వస్తే రావారా? నిన్నేరా అడిగేది, వచ్చు కదా. నాకైతే ఒకరోజు కల వచ్చింది, నా మీద కూర్చుని దయ్యం వస్తావా లేదా ఆడమని లేచి కూర్చున్నా. అబ్బా అయ్యో బాబాయ్, అమ్మా దేవా, ఇది నిజం కాదు. ఇంకా అలానే ఆ అబ్బాయి కూడా లేచి కూర్చున్నాడంట. కూర్చొని అబ్బో ఇవన్నీ నాకు హృదయంలో ఉన్నాయా, ఇవి నేను ఎలా పోగొట్టుకోవాలి, ఏం చేయాలి అని, రే లైవ్ ఇక్కడ చూడు, ఏం చేయాలని బాగా ఆలోచిస్తున్నా ఆలోచిస్తూ అలానే కూర్చొని విచారంగా ఉన్నాడంట. అబ్బా ప్రభా ఏం చేయాలి, దీన్ని ఎట్లా పోగొట్టుకోవాలి, నా హృదయంలోనే ఉన్నాయి ఇవన్నీ అని ఆలోచిస్తూ ఉన్నాడంట. కానీ ఇంకొక అంకుల్ కూడా అలానే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడంట. చూస్తారా ఆయన ఎవరో? ఆయనే ఈ అంకుల్. ఈయన పేరు మీకు చెప్తాను. అయితే ఈ అంకుల్ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడంట. ఎందుకు ఆలోచిస్తున్నాడంటే, అంకుల్ కూర్చున్న తర్వాత సడన్గా ఏమైందంటే అంకుల్ ఒంటి నిండగా మచ్చలు వచ్చాయంట. కురుపులతో ఉండే మచ్చలు. ఏమొచ్చాయి? కురుపులతో ఉండే మచ్చలు వచ్చాయంట. ఈ కురుపులతో ఉండే మచ్చలు, ఈ మచ్చల్లో నుంచి చీము కారుతుందంట. తెలుసుగా మీకు చీమ అంటే, ఆ పస్సు కారుతుందంట, చీము కారి వాసన వస్తుందంట. ఛీ, నా శరీరమేనా ఇలా అయిపోయింది, అయ్యో ఏమైంది, ఇప్పటివరకు బాగుంది కదా, ఇంత తెల్లగా ఉంది కదా నా బాడీ, సడన్గా ఈ మచ్చలన్నీ ఏంటి నల్లగా అయిపోయింది, చీము కారుతుంది, వాసన వస్తుంది, ఏంటి ఇది అని బాగా ఆలోచిస్తూ ఉన్నాడంట. అయితే ఇప్పుడు ఆ బాబు హృదయంలో నుంచి ఆ చెడ్డవి ఎట్లా వస్తున్నాయో, ఈ అంకుల్ బాడీలో అంతా ముఖము, ముక్కు, కళ్ళు, చెవులు అన్నీ ఇట్లా బ్లాక్ బ్లాక్గా ఇంత ఇంత కురుపులు వచ్చాయంట. ఆ కురుపుల్లో నుంచి చీము గారుతుందంట. చీము గారిన తర్వాత వాసన వస్తుందా రాదా? వాసన వస్తుందంట. ఇప్పుడు ఈ అంకుల్ కూడా ఎలా పోగొట్టుకోవాలని ఆలోచన చేస్తుందంట. అయితే ఈ ఇద్దరు ఎలా పోగొట్టుకున్నారో నేను మీకు తర్వాత చెప్తాను. ఫస్ట్ మనం ఈ అంకుల్ గురించి తెలుసుకుంటాం. ఈ అంకుల్ పేరు భక్త సింగ్ అంకుల్. ఏం పేరు? అందరు చెప్పాలి, భక్త సింగ్. ఈ అంకుల్ పేరు ఏం పేరు అంటే భక్త సింగ్ అంకుల్. ఈయన 1903వ సంవత్సరము జూన్ 6వ తారీఖు పుట్టాడు. ఎప్పుడు పుట్టాడు? అంతా తప్పు తప్పు చెప్పారు. 1903వ సంవత్సరం జూన్ 6వ తారీఖు. నేను మళ్ళీ అడుగుతా మిమ్మల్ని, అంటే చేంజ్గా వేరే వేరేగా, ఒకసారి సిస్టర్స్ని అడుగుతా, ఒకసారి బ్రదర్స్ని అడుగుతా. ఎప్పుడు పుట్టాడు భక్త్ సింగ్ అంకుల్? 1900, బాయ్స్ చెప్పండి, 1900 జూన్ 6వ తారీఖు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు తెలుసా అంకుల్? సరగదో అనే ఒక గ్రామంలో పుట్టాడు. సరగదో అనే ఒక గ్రామంలో పుట్టాడు. అది ఇప్పుడు ఎక్కడుందంటే పాకిస్తాన్లో ఉంది. ఎక్కడుంది? మిమ్మల్ని అడుగుతాను మళ్ళీ ఇడిచిపెట్ట. నేను ఎప్పుడు ప్రైజెస్ తెస్తా కానీ ఈసారి తీసుకురాలేదు మీకోసం. చూస్తా ఇప్పుడు ఒకవేళ కరెక్ట్గా ఆన్సర్స్ చేస్తే మళ్ళీసారి ఒకవేళ వస్తే మీకు రెండు రెండు తీసుకొస్తాను. నేను ప్రతిసారి అందరికీ కొన్ని ప్రైజులు తెస్తా. మీకు తెలియదు కదా, నేను ప్రతిసారి తెలుసా, కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు. అయితే ఈ అంకుల్ ఎక్కడ పుట్టాడు? సరగాదో అనే ప్లేస్లో పుట్టాడు. ఇప్పుడు అది ఎక్కడుంది? అది పాకిస్తాన్లో ఉంది. అయితే ఈ అంకుల్ వాళ్ళ నాన్న పేరు ఏం పేరు తెలుసా? జవహర్ మల్ చాట్రా. ఏం పేరు? అందరూ చెప్పండి రా. చూసారా, వాడు ఇందాక చెప్పా ముక్కులో ఏళ్ళు చేతిలో ఏళ్ళు పెడుతున్నాడు వాడు. నువ్వేరా గుండు. ఏం పేరు అంకుల్ పేరు? ఇలా ఈ అంకుల్ వాళ్ళ డాడీ పేరు జవహర్ మల్ చాట్రా. ఈ అంకుల్ వాళ్ళ మమ్మీ పేరు ఏం పేరు తెలుసా? లక్ష్మీబాయి. ఏం పేరు? మా మమ్మీ పేరు లక్ష్మి తెలుసా? కానీ మా మమ్మీ ఇప్పుడు లేదు ఇక్కడ, అంటే భూమి మీదనే లేదు, ఏసే దగ్గర ఉంది, స్వర్గంలో, పరలోక రాజ్యంలో. అయితే వీళ్ళ మమ్మీ పేరు ఏం పేరు అంటే లక్ష్మీబాయి. అయితే ఈ అంకుల్కి చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది. చిన్నప్పుడు అంటే పాలు తాగేప్పుడు కాదులే, ఎప్పుడు తెలుసా? మన వరప్రసాద్ అన్న ఆ ఏజ్లో పెళ్ళి అయిపోయింది. ఈయన వరకుమార్ అన్న, ఇంకొక అన్న వరప్రసాద్ అన్న ఉంటాడు. ఆ ఏజ్లో అంకుల్ పెళ్ళి అయిపోయింది. ఆంటీ పేరు ఏం పేరు తెలుసా? రమాబాయ్. ఏం పేరు? ఇప్పుడు మిమ్మల్ని ఈ పేర్లు అడుగుతా మధ్యలో మధ్యలో. ఇప్పుడు బాయ్స్ చెప్పండి, అంకుల్ వాళ్ళ నాన్న పేరు ఏం పేర్రా? తప్పు చెప్పారా. జవహర్ లాల్, జవహర్ లాల్. ఇప్పుడు గర్ల్స్ చెప్పండి కరెక్ట్గా.
చూసుకో ఒకసారి ఏం రాసుకున్నాం. జవహర్ మల్ చాట్రా. జవహర్ మల్. ఇప్పుడు గర్ల్స్ చెప్తారు. ఇప్పుడు ఈ అంకుల్ వాళ్ళ భార్య పేరు ఏం పేరు? మీరు సరిగా వినకపో. ఏం పేరు? ఓ, గర్ల్స్ చాలా బెస్ట్ ఉన్నారు కొంచెం. అయితే ఈ అంకుల్కి చిన్నప్పటి నుంచి చాలా కోపం ఉండేది. ఎవరి మీద తెలుసా? రే నువ్వు లేచి నిలబడరా, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు రే, నేను పోయేటప్పుడు బండి కట్టేసుకుని తీసుకెళ్ళిపోతా, చేతులు కట్టుకో. ఈ అంకుల్కి చిన్నప్పటి నుంచి చాలా కోపం ఉండేదంట. ఎవరి మీద? క్రిస్టియన్స్ మీదనే ఉంటుందా? మమ్మీ మీద ఉండదారా? మీ మమ్మీ మీద కోపం లేదారా నీకు? ఫోన్ ఇవ్వకపోతే పొద్దున మన ఫోన్ తీసుకున్న ముఖం అంతా మాడిపోయింది. అన్నా లేదన్నా అని ఫొటోస్ దిగుతున్నా అన్నా, వాడు ఏదో వేస్తున్నాడు ఫోన్లో, ఫోన్ తీసుకునేసరికి లేదన్నా. చాలామంది మీద కోపం ఉండడం సహజమే, కానీ ఈ అంకుల్కి ఎవరంటే కోపమో తెలుసా? క్రిస్టియన్స్ అంటే చాలా కోపం. వాళ్ళంటే అసలు అంకుల్ నచ్చేది కాదు. వాళ్ళు ఆ దారిలో వస్తే ఈ అంకుల్ ఈ దారిలో వెళ్ళిపోయాడు, చి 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 అట్లా అసహించుకునేవాడు. అయితే ఒకసారి అంకుల్కి ఒక బైబిల్ సొసైటీ వాళ్ళు అంకుల్కి బైబిల్ ఇచ్చారంట. బైబిల్ ఇస్తే ఎట్లా తీసుకుని ఉండొచ్చు అంకుల్? ఎట్లా తీసుకుని ఉండొచ్చు? ఇప్పుడు నేను నీకు నచ్చట్లేదు, నీకు నేను నచ్చట్లేదు, ఇచ్చేటప్పుడు నేను ఇస్తే ఎట్లా తీసుకుంటారు మీరు బైబిల్? ఇట్లా తీసుకొని ఇట్లా, అవునా కదా, ఏదో నాకు జబ్బు వచ్చినట్లుగా అలా తీసుకున్నాడు. ఇంకా అంకుల్ తీసుకున్న తర్వాత దాన్ని ఇలా ఇలా తిప్పి చూశాడు. తిప్పి చూసేసరికి అరే కవర్ ఏదో బాగుందని బైబిల్ అంతా చించి పక్కన పడేశాడంట. బైబిల్ అంతా చించేసి పక్కన పడేశాడు. ఈ కవర్ బాగుందని తీసుకొని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడంట. ఎవరు పెట్టుకున్నారు? ఏం పేరు ఈ అంకుల్ పేరు? భక్త సింగ్ అంకుల్. మనందరికీ తాతయ్య అవుతాడు, నాకు కూడా తాతయ్యనే, మనం అంకుల్ అని పిలుచుకుందాం, సరేనా? అయితే ఆ బైబిల్ అంతా చింపేశాడు, పక్కన పెట్టేశాడు. తర్వాత ఆ కవర్ బాగుందని ఇంట్లో పెట్టుకున్నాడట జాగ్రత్తగా. ఇంట్లో పెట్టుకున్న తర్వాత కొద్ది రోజులు అయింది, అంకుల్ పెద్దవాడైపోయాడు. పెద్దవాడైపోయిన తర్వాత వాళ్ళ నాన్న పేరు ఏం పేరు గర్ల్స్ చెప్పండి? జవహర్ మల్. జవహర్ మల్ చాట్రా. అయితే ఈ జవహర్ మల్ చాట్రా అంకుల్ ఏం చేసేవాడు అంటే ఆయన వ్యవసాయం చేసేవాడు. ఏం చేసేవాడు? రేయ్ దాని కింద పెట్టరా, నువ్వు కూర్చో నాన్న, కూర్చో. ఏం చేసేవాడు? మీ అమ్మ నాన్న చేస్తారా? ఎవరెవరు అమ్మ నాన్న చేస్తారు? Very good. 1 2 3 4, ఇంతేనా?
ఓ, మా ఊర్లో అయితే చాలామంది చేస్తారు. సరే, ఈ అంకుల్ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఏం చేసేవాడు అంటే, వాళ్ళ నాన్న వ్యవసాయం చేసేవాడు. అయితే వ్యవసాయం చేయడానికి కొన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉండేవాడు. ఏం కొనుక్కుంటూ ఉండేవాడు? కొన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉండేవాడు. ఎవరి దగ్గర అంటే ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర కొనుక్కుంటూ ఉండేవాడు. అప్పట్లో మన దేశం అంతా కూడా ఇంగ్లీష్ వాళ్ళు రూలింగ్ చేసేవాళ్ళు, పరిపాలన చేసేవాళ్ళు. ఇప్పుడు మనల్ని ఎవరు పరిపాలిస్తున్నారు? గవర్నమెంట్ కదా. ఇప్పుడు మనల్ని గవర్నమెంట్ పరిపాలిస్తుంది. అప్పుడు రాజులు పరిపాలించేవారు. ఆ రాజులు ఏం చేసేవాళ్ళు అంటే అన్నీ వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలి, అన్నీ వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. రే చాలా ఎక్కువ ఇస్తున్నావురా నువ్వు, నా ఓపికని పరీక్షిస్తున్నావు, నిన్ను ఖచ్చితంగా నా బండి కట్టేసి తీసుకెళ్ళిపోతా హైదరాబాద్కి. చేతులు కట్టుకో. అయితే ఈ అంకుల్ వాళ్ళ నాన్న వ్యవసాయం చేయడానికి కొరకు ఇక కొన్ని పరికరాలు తీసుకునేవాడు. ఎవరి దగ్గర అంటే ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర కొనుక్కుంటూ ఉండేవాడు. అయితే ఆ ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే చాలాసార్లు వీళ్ళ నాన్నను మోసం చేసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు? మోసం చేసేవాళ్ళు. ఇప్పుడు 50 రూపీస్ ఉంటే 100 రూపీస్కి అమ్మేసేవాళ్ళు. ఇది మోసమా కదా? మోసం. 50 రూపీస్ ఉంటే 100 రూపీస్కి అమ్మేసేవాళ్ళు. అయితే ఇదంతా కూడా భక్త సింగ్ అంకుల్ చూస్తూ ఉన్నాడు. చూసి ఏమనుకున్నాడంటే, ఆహా వీళ్ళందరూ ఇట్లా మోసం చేస్తున్నారా మా నాన్నని అని. ఈ అంకుల్ ఏం చదువుకోవాలనుకున్నాడు అంటే డాక్టర్ చదువుకోవాలనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఇప్పుడు మీరు ఏం చదువుకోవాలనుకున్నావు? నువ్వేం చదువుకోవాలనుకున్నావు పెద్దగా అయిన తర్వాత? నేనైతే పోలీస్ అవ్వాలనుకున్నా చిన్నప్పుడు, టీచర్ అవ్వాలనుకుంటా. నువ్వేమో అనుకోవాలనుకున్నావురా? ఆడు పైలట్ అవుతాడు. అబ్బా పైన తిరుగుతారా కింద తిరుగువా? నువ్వేం కావాలనుకున్నావు? వాడు ఆర్మీ అంట, అబ్బో గన్నులు. నువ్వేం అవ్వాలనుకున్నావు? Doctor, very good. ఇలానే ఈ అంకుల్ కూడా డాక్టర్ అవ్వాలనుకున్నాడంట. డాక్టర్ అవ్వాలనుకొని ఇవన్నీ చూసిన తర్వాత ఏమనుకున్నాడంటే, నేను మా డాడీకి హెల్ప్ చేయాలి అని, వీళ్ళ డాడీకి హెల్ప్ చేయాలని ఏమనుకున్నాడంటే, నేను అగ్రికల్చర్ చదువుతాను, వ్యవసాయానికి సంబంధించిన దాన్ని నేను చదువుకుంటానని. ఇప్పుడు ఈ అంకుల్ ఎక్కడ బయలుదేరాడంటే ఇంగ్లాండ్ దేశానికి బయలుదేరాడు. ఎక్కడ బయలుదేరాడు? ఎలా బయలుదేరాడు తెలుసా? షిప్ తెలుసారా మీకు స్టోరీ అంతా? అబ్బో, ఇగో ఇంగ్లాండ్ దేశానికి షిప్లో బయలుదేరాడు. మీకు తెలుసా ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాలంటే ఎన్ని రోజులు పడుతుందో నీకు తెలుసా? నీకు తెలుసా? ఎవరికన్నా సీనియర్ వాళ్ళకైనా కూడా తెలుసా? ఒరే నువ్వు ఎక్కడెక్కడ వెళ్ళిపోకురా.
కాదురా, నేను చెప్తా ఆగు, ఆగండి. ఎన్ని రోజులు పడుతుందంటే మినిమం 3 months పడుతుంది, 3 to 4 months. అంటే ఎన్ని రోజులు? 120 రోజులు పడుతుంది. షిప్పు సముద్రంలోనే పోతూ ఉంటే 120 రోజులు టైం పడుతుంది. ఏరోప్లేన్లో అయితే 24 గంటలు 30 గంటలు వెళ్ళిపోవచ్చురా. అప్పుడు లేవు ఆ ఏరోప్లేన్లో కదా. 1903 అంటే అప్పుడు మా తాతనే పుట్టలేదు, మా ముత్తాత తాత తాతలు కూడా పుట్టలేదు అప్పటి సంగతి. అయితే షిప్పులో బయలుదేరాడు. ఇంకా షిప్పులో బయలుదేరిన తర్వాత అంకుల్ వేరే. అంకుల్ ఎలా ఉన్నాడు ఇందాక చూసారు కదా, ఎలా ఉన్నాడు అంకుల్? ఇంకా సూట్ వేసుకొని గడ్డము. సిక్కులకి ఏముంటుంది తెలుసా? ఇక్కడ జుట్టు ఉంటుంది ఆర్డర్ లాగా, తలపాగా, ఇవన్నీ ఉన్నాయి. అంకులు ఇంకా ఇప్పుడు షిప్పులో ఎక్కాడు. షిప్పులో ఎక్కిన తర్వాత ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలా ఉన్నారంటే ఇలా ఉన్నారు. వాళ్ళకి తలపాగుందా, గడ్డం ఉందా, వాళ్ళు కూడా సూట్ వేసుకున్నారు. అయితే అందరూ ఇలా ఉంటే ఇప్పుడు భక్త్ సింగ్ అంకుల్ చూసి అందరూ ఎక్కిరించేవాళ్ళంట. ఇప్పుడు నేను బాగాలేని బట్టలు వేసుకొస్తే మీరు అందరూ నన్ను ఎక్కిరిస్తారా లేదా? చీ, ఈ అన్న ఏంటి, ఈ అన్న టీచర్, ఆ షర్టు చూడు ఎట్లుంది, చిచి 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 బ్లాక్ షర్టు, ముక్కు అంతా ఏదో గారుతుంది, అన్న జుట్టు ఎట్లుంది. ఇంకా వాళ్ళందరూ చాలా ఫాస్ట్గా ఉండేవాళ్ళంట. ఇంకా భక్త్ సింగ్ అంకుల్ చూసి ఎక్కిరిస్తూ ఉంటే భక్త్ సింగ్ అంకుల్ అనుకున్నాడంట, ఏమని తెలుసా, నేను కూడా వాళ్ళలాగా చేస్తా, వాళ్ళు ఎలా చేస్తే నేను అలా చేస్తా అనుకుంటామా లేదా మనందరం? అనుకుంటారా లేదురా? వాడు దుంకుతే అవునా కదా, వాడు కూడా ఎందుకు కొడుతున్నారో తెలియదు, కొడతాం. ఇప్పుడు అంకుల్ కూడా అనుకున్నాడంట, నేను కూడా వాళ్ళలాగా చేస్తా, నేను వాళ్ళలాగా డ్యాన్స్ చేస్తా, వాళ్ళు డ్యాన్స్ చేస్తే నేను డ్యాన్స్ చేస్తా, వాళ్ళు పాట పాడితే నేను పాట పాడతా, వాళ్ళు సిగరెట్ తాగితే ఆహా, వాళ్ళు మందు తాగితే నేను కూడా తాగుతా, ఇట్లా అన్నీ చేయడం స్టార్ట్ చేశాడంట. ఎవరు? భక్త్ సింగ్ అంకుల్. ఇవన్నీ చేసిన తర్వాత ఒకరోజు ఆ షిప్లోనే వాళ్ళు ఆదివారం ఆదివారము ఇట్లే మీటింగ్ అందరు కలిసి వచ్చి ప్రార్థన చేసుకునే వాళ్ళంట. ప్రార్థన.